శ్రీ గణేషు పత్రి పూల పాట. నన్నుగావ వచ్చావా నా చిన్ని గణేశ, నిన్ను చూచి నామది పులకించి పులకించే. నన్నుగావ వచ్చావా నా చిన్ని గణేశ, నిన్ను చూచి నామది పులకించి పులకించే. మరువపు మాలిదిగో మూషిక వాహన, దవనపు మాలిదిగో దయా సముద్ర. మరువపు మాలిదిగో మూషిక వాహన, దవనపు మాలిదిగో దయా సముద్ర. మారేడు దళాలతో పూజిస్తా మధుర స్వర రాజా, నేరేడు ఆకులతో పూజిస్తా నిరంజనాయ. మారేడు దళాలతో పూజిస్తా మధుర స్వర రాజా, నేరేడు ఆకులతో పూజిస్తా నిరంజనాయ. అర్కపత్రాలివిగో ఆశ్రితా వత్సల, అర్కపత్రాలివిగో ఆశ్రిత వత్సల. నన్నుగావ వచ్చావా నా చిన్ని గణేశ, నిన్ను చూచి నామది పులకించి పులకించే. దూర్వారదళాలు తెచ్చాను దుష్ట సంహారక, శమీపత్రి స్వీకరించు శత్రు సంహారక. దూర్వారదళాలు తెచ్చాను దుష్ట సంహారక, శమీపత్రి స్వీకరించు శత్రు సంహారక. ఉత్తరేణి పత్రాలివిగో ఉగ్రరూప, ఉదుంబరాకులివిగో ఉత్తమా దేవరా. ఉత్తరేణి పత్రాలివిగో ఉగ్రరూప, ఉదుంబరాకులివిగో ఉత్తమ దేవరా. నన్నుగావ వచ్చావా నా చిన్ని గణేశ, నిన్ను చూచి నామది పులకించి పులకించే. మల్లెపూల మాల ధరించు చల్లనైన వాడా, మొల్లపూల దండగైకొను మనసున్నవాడా. మల్లెపూల మాల ధరించు చల్లనైన వాడా, మొల్లపూల దండగైకొను మనసున్నవాడా. సంపెంగ పూలివిగో సద్గుణ సంపన్నా, సంపెంగ పూలివిగో సద్గుణ సంపన్న, సన్నజాజి పువ్వులివిగో భక్త సులభుడా, సన్నజాజి పూలివిగో భక్త సులభుడా. నన్నుగావ వచ్చావా నా చిన్ని గణేశ, నిన్ను చూచి నామది పులకించి పులకించే. చామంతి పూలు తీసుకొని చింతలను తీర్చవయా, బంతి పూల మాలలివిగో భవభయ నాశక. చామంతి పూలు తీసుకొని చింతలను తీర్చవయ, బంతి పూల మాలలివిగో భవభయనాశక. విరజాజి పూలు గైకొను వీత భయరాగా, కనకాంబర దండలివిగో కరుణాసాగర. విరజాజి పూలు గైకొను వీత భయరాగా, కనకాంబర దండలివిగో కరుణాసాగర. నన్నుగావ వచ్చావా నా చిన్ని గణేశ, నిన్ను చూచి నామది పులకించి పులకించే. నన్నుగావ వచ్చావా నా చిన్ని గణేశ, నిన్ను చూచి నామది పులకించి పులకించే.